అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక అనేది అనేక రకాలుగా ఉంటుంది. అనేక పార్టీలు కొన్ని సర్వేలు నిర్వహిస్తుంటా. అది టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇలా దేశంలో ఉండే అనేక పార్టీలు అనేక సర్వే సంస్థలతోన, కొన్ని సర్వే సంస్థలతోన, కొన్ని మీడియా సంస్థలతోన, కొన్ని రకాల సెఫాలజిస్టులు ఉంటారు. ఆ సెఫాలజిస్టుల ద్వారా కూడా సర్వేలు అనేది చేయిస్తారు. ఆ సర్వేలో ప్రముఖంగా చెప్పుకోబడిన విషయాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఒకటి, అభ్యర్థి పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేగా కొనసాగుతున్న అభ్యర్థి అయి ఉండొచ్చు, లేదా ఇన్ఛార్జిగా ఓటమి చవిచూసిన అభ్యర్థి అని ఉండొచ్చు. వాళ్ళిద్దరు అభ్యర్థుల పనితీరు ఎలా ఉంది, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా సర్వేలు చేయిస్తుంది ఈ అభ్యర్థుల పనితీరు. తర్వాత ఈ అభ్యర్థులకి ప్రజలకు మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళు ఏమైనా గతంలో ఒకసారి అధికారంలోకి వచ్చింటే వీళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఒకవేళ చేసింటే వీళ్ళ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, తర్వాత వీళ్లకు ప్రజలకు మధ్య ఎలాంటి సత్సంబంధాలున్నాయి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ప్రజలతోన ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు, కార్యకర్త, పార్టీ నాయకులు, అలాగే పార్టీలో బలమైన నాయకులు ఉంటారు కదా, వాళ్ళతోన వీళ్ళు ఎలా మమేకమవుతుంటారు, ఇవన్నీ క్వశ్చనీర్స్ అనేది ఏర్పాటు చేసుకొని సర్వే అనేది గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి చేస్తూ ఉంటారు. ఈ సర్వేలోన ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క విధంగా చేస్తుంది. కొన్ని క్వశ్చనీర్స్ అనేది ప్రిపేర్ చేస్తుంటారు. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలో ఉనింది, ఇప్పుడు ఎన్నికల కోడ్ పడింది. సరే, వాళ్ళు సర్వే చేస్తే ఎలా చేస్తారని సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎమ్మెల్యే అభ్యర్థి మీకు అందుబాటులో ఉంటారా, ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, మరి ఇదే ఎమ్మెల్యేని మీరు కోరుకుంటారా, లేకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతున్నారా లేదా, ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద మీ అభిప్రాయం ఏంటి, తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ ఈ అలయన్స్ ఉంది కదా, ఈ అలయన్స్ పొత్తు పైన ప్రజల అభిప్రాయం ఏంటి అంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా క్వశ్చనీర్ అనేది ఏర్పాటు చేసుకుని సర్వేలు అనేటి నిర్వహిస్తాయి. సర్వేలు నిర్వహించిన తర్వాత ఆ సర్వేలోన ఏ అభ్యర్థికైతే మెజారిటీ వస్తుందో, ఆ సర్వేలోన ఏ అభ్యర్థి వైపు అయితే ప్రజలు మొగ్గు చూపుతారో ఆ అభ్యర్థికే పార్టీ టికెట్ ఇవ్వడం అనేది జరుగుతాయి. అది కొంతవరకు. కొన్ని చోట్ల సామాజిక వర్గ బలం అనేది బలంగా వినపడుతూ ఉంటుంది. అలాంటి సామాజిక వర్గమున్న ఏరియాలోన సామాజిక వర్గ నాడి అనేది పట్టుకోవడం జరుగుతుంది. పబ్లిక్ పల్స్ పట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టమైనదే. అనేక మంది సెఫాలజిస్టులు ఎంతో సర్వేలు చేసి ఆ సర్వే వల్ల వచ్చిన రిపోర్టును చూసి ఎక్స్పీరియన్స్ అయ్యి వాళ్ళు చెప్తా ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వం పైన నెగిటివిటీ ఏంది? సపోజ్ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే చూసుకుందాం. కొంతమంది ముఖ్యంగా చెప్పుకునే పాయింట్లు ఏమంటే అభివృద్ధి లేదని అంటున్నారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అభివృద్ధి ఉందంటున్నారు. సరే, ఆ క్వశ్చన్ విడిచిపెడితే మనం ఓన్లీ సర్వే గురించి మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి నెగిటివిటీ, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు. ఎందుకంటే కొంతమంది ఇలా ఆలోచిస్తారు కాబట్టి ఈ విధంగా కూడా ఓట్ షేర్ అనేది డివైడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక అభ్యర్థిని ఎన్నుకునే విషయంలో అనేక విషయాలు పరిగణలోకి తీసుకొని బేరేజ్ వేసుకొని ఏ అభ్యర్థికైతే మెజారిటీ అనేది వచ్చి ఉంటుందో ఆ అభ్యర్థికే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట సామాజిక వర్గ బలం అనేది వినిపిస్తుంది. అప్పుడు కొన్ని పరిస్థితుల కారణాల చేత ఇచ్చిండొచ్చు, గెలవచ్చు, గెలవకపోవచ్చు. కానీ సామాజిక వర్గాన్ని ఉపయోగించుకొని, ఒక ఆయుధంలో ఉపయోగించుకొని ముందుకు వెళ్తే, అంటే ఆ నినాదాన్ని సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తేనే సక్సెస్ అవుతారు. లేకపోతే ఆ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి ఇచ్చినా సరే ఓటమి చవి చూడాల్సిందే.